ఆయన ముందే కూర్చుందంట. ఇట్లా ముందే కూర్చుని వాక్యం చెప్తుంటే ఆ వైపే దేవుడు ఎన్నోసార్లు హెచ్చరించాడు. రక్షణ పొందు, ఇదే రక్షణ దినం, రేపు నీది కాదు, ఈరోజే రక్షణ దినము, రక్షణ పొందు, నీ పాపాన్ని విడిచిపెట్టు అని మూడు మూడు రోజులు సభలైతే ఆ సభల్లోకి ఆమె కూడా వచ్చి కూర్చొని వింటా ఉందంట. ఒక రోజు అయిపోయింది. ఒక రోజు అయిపోతే ఆమె ఇంటికి పిలిచింది. పిలిస్తే వెళ్ళాడు దేవసేవకుడు. వెళ్ళిన తర్వాత దైవసేవకుడు చెప్పాడు, అమ్మా ఆ సినీ జీవితం వద్దమ్మా, రక్షణ పొందు, యేసే నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆ పాడు జీవితం విడిచిపెట్టి జీవితాన్ని ప్రభువుకి అంకితం చేయి, నువ్వు బాగుండాలి, ఇంకా బాగుంటావు, ఆశీర్వదించబడతావు, ఆ నీచమైన స్థితి వదిలిపెట్టు అన్నాడు. ఏమందంట సమాధానం చెప్పిందంట, వదిలిపెడతాను కానీ కానీ కొంత సమయం నాకు కావాలి, కొన్ని కొన్ని మరి కొన్ని ఆ ఎంజాయ్ లైఫ్లో ఎంజాయ్ చేయాల్సినవి ఉన్నాయి నాకు, ఇవన్నీ అయిన తర్వాత నేనే వస్తా, మిమ్మల్ని పిలుస్తా రక్షణ పొందటానికి, అప్పుడు వస్తా అంటుంది. సరే ఇంకెట్టా చెప్పాలని అర్థం కాల. సరే ఈ లోపల కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది ఆమె. తీసుకొచ్చిన తర్వాత ఈయన కొంచెం తాగిన తర్వాత అమ్మ తీసుకో అన్నాడు. తాగన్నాడు. దైవ సేవకుడు బిల్లీ గ్రాహం గారు సగం తాగి, తాగమ్మ పర్వాలేదు తాగన్నాడు. పర్వాలేదు తాగు, ఏమో తాగంటే ఆమె కోపం వచ్చేసిందంట. మీరు ఎంగిలి చేసిన, మీరు దైవ సేవకులై ఉండి ఇట్లా ప్రవర్తించడం న్యాయమేనా? మీ ఎంగిలి చేసిన కాఫీ నేను తాగాలా అని ఫైర్ అయిపోయిందంట. అమ్మ ఆగు, ఆగమ్మ, నేను ఎంగిలి చేసి ఇచ్చినట్టు కాఫీ తాగమ్మా అని ఇస్తే నీకు అంత కోపం వచ్చింది. ఈ అనేక సంవత్సరాలు ఆ సినీ రంగంలో పడి ఎంగిలి పడిపోయిన తర్వాత చివరాఖరికి వచ్చి ఆ ఎంగిలి బ్రతుకుని దేవుడికి ఇస్తావా నువ్వు? నేను కొంచెం కాఫీ తాగి నీకు ఇస్తే అంత చిరాకు వచ్చింది, అంత అసహ్యం వచ్చింది. నీ బ్రతుకు నీ జీవితము అంతా కూడా లోకానికి పాపానికి అంతటికి నాశనం చేసుకున్న తర్వాత అంత జీవితం అంతా అయిపోయిన తర్వాత ముసలితనంలో వచ్చి ఆ ఎంగిలి పడిపోయిన జీవితాన్ని తీసుకొచ్చి ప్రభుకి ఇస్తావా నువ్వు? అదే నా జీవితం అని గద్దించాడు. తగ్గిస్తే అర్జెంట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అందంట. ఎక్కడి నుంచి పోండి, కోపం వచ్చేసింది. మళ్ళా మూడో రోజు సభలకు వచ్చింది, కూర్చుంది. దేవుడు మళ్ళీ సేవకు హెచ్చరిస్తూనే ఉన్నాడు, దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు ఆమెతో.
ఆ సగంలో వెళ్ళిపోయిందంటే ఏ రోజు చూసిన ఇదే వాక్యాన్ని తెలుసుకుంటే వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే సభ ముగిసిపోయి దైవజనుడు కూడా కారేసుకుని వెళ్ళిపోతున్నాడంట. వెళ్ళిపోతుంటే ఆ సెంటర్లో కార్ యాక్సిడెంట్ అయ్యి ఒక లేడీ చనిపోయింది. చనిపోయింది. కారు దిగి జనాంతా కుమ్మికూడి వెళ్ళి చూస్తే ఈ సినీ హీరోయిన్, సినీ హీరోయిన్ చనిపోయింది. కన్నీరు పెట్టుకున్నాడు దైవజనుడు చూసి. దేవుడు ఎంత అవకాశం ఇచ్చాడు ఈ మూడు రోజులు, ఈమెతో కలిసి మాట్లాడే అవకాశం కూడా ఇచ్చాడు, ఆమె వినలేదు. ఇప్పుడు ఆ జీవితం ఏంటి? ఆత్మకి ఏంటి ప్రయోజనం? ఆమెకి చనిపోయింది, ఆత్మకి రక్షణ ఉందా? ఎంజాయ్ చేయాలి, నేను లోకల్ బాగా డబ్బు సంపాదించాలి, పేరు సంపాదించాలి. ఆ పేరేమైపోయింది, డబ్బు ఏమైపోయింది, ఆత్మకి ఏమైనా ఉపయోగం ఉందా? చాలా కన్నీరు పెట్టుకుని ఏడ్చాడు, అయ్యో వినలేదు ఈ సహోదరు.